మనకు సంబంధించి ఈ సంగం బ్యారేజీకి ఇప్పటికే దాదాపు డెబ్బై తొమ్మిది గేట్లను మొత్తం అంటే లిఫ్ట్ చేయడం జరిగింది. మరి దీని ద్వారా కూడా వాటర్ కిందకు పంపించడం జరుగుతూ ఉంది. అట్లానే అంటే దీని వీటి వల్ల దాదాపు నలభై రెండు వేల క్యూసెక్స్ వరకు మరి దిగువ ప్రాంతానికి వెళ్తూ ఉంది. మనకు సోమశిల నుంచి కూడా మన బ్యారేజ్కి వచ్చే ముప్పై రెండు వేల దాకా వస్తున్నాయి. మరి వీటికి సంబంధించి కూడా మిగతా ఈ బీరాపేరు కావచ్చు, బొగ్గేరు వాగు, అలాగే మన పైన పడిన వర్షాల వల్ల కూడా ఈ ఎక్కువ ఈ ఫ్లడ్ వాటర్ రావటం వల్ల ఏంటంటే కిందకు ఎప్పటికప్పుడు మన ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడుతున్నాము, వాళ్ళు డౌన్కి పంపించడం జరుగుతూ ఉంది. మరి అట్లానే ఎక్కువగా ఈ రేపు ఎల్లుండి కూడా ఈ వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఈ లోతట్టు ప్రాంతాలు, ఈ దిగువన ఉండే కొన్ని కాలనీస్లో కావచ్చు, గ్రామాల్లో మనకు ఎక్కువగా వీలగుడిపాడు ఒకటి ఉంది, మెయిన్గా పెన్నా కానుకొని ఉండే దాంట్లో కోలగట్ల, అట్లానే ఈ మక్తాపురం మక్తాపురం కావచ్చు, అనసూయ నగరు, పల్లిపాలెం, అట్లానే మిగతా హ్యాబిటేషన్ ఉన్న వాటిలో కూడా ఈ విఆర్ఓస్, మరి పంచాయత్ సెక్రటరీస్, అట్లాగే ముఖ్యంగా మరి కలెక్టర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. దీంట్లో మరి ఈ సచివాలయ స్టాఫ్ అందరూ కూడా అందుబాటులో ఉండి ఎక్కడా కూడా ఏదన్నా చిన్న మానవ తప్పిదం అనేది జరగకుండా పశువులు కావచ్చు, లేకపోతే ఏదైనా మనుషులు కావచ్చు, ఈ లోతట్టు ప్రాంతాల్లో వెళ్ళే వాళ్ళు ఏదన్నా ఉన్నా పెన్నాలో, అంటే ఎందుకంటే ఫ్లడ్ వాటర్ ఎప్పటికప్పుడు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఎవరు కూడా మరి బయటకు వెళ్ళి ఇలాంటి సాహసాలు చేయకుండా మరి అందరికి కూడా ఈ తెలియజేయడం జరుగుతుంది. మరి దీన్ని అన్ని శాఖల వారితో కూడా మాట్లాడడం జరిగింది. దీంట్లో మరి మన ఎంపీడీఓ గారు, మన పోలీసు వారు కూడా ఎస్ఐ గారితో కూడా మరి ఇలాంటి ఏదైనా ఇష్యూస్ పెట్టి ఏదైనా అర్జెంట్ ఉన్నా కూడా ఎక్కడ ఇమీడియట్గా రష్పై చేయాల్సిన ఇష్యూ పరిస్థితి వస్తే మరి వాటిలో కూడా మరి ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేయమని చెప్పడం జరిగింది. భారీ వర్షాల కారణంగా కూడా ఎక్కడ మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదన్నా మానవ ప్రాణాలకు ఎక్కడన్నా వాగులు కల్వర్ట్స్ దాటేటప్పుడు కూడా ఎక్కడ కూడా కొంచెం ముందస్తుగా వాళ్ళందరికీ ఇంటిమేషన్ చేసి అక్కడ ఈ బోర్డు పెట్టించడం కానివ్వండి, లేకపోతే కంప ఏదైనా వేయించి కొంచెం రెండు రోజులు కొంచెం వాళ్ళకి వెళ్ళనీయకుండా ఈ పంచాయత్ సెక్రటరీస్, వీఆర్ఓ అందరికి కూడా గ్రామాల్లో కూడా ఒకసారి వెళ్ళి తిరిగి కనుక్కోవడం జరుగుతుంది. మేము కూడా ఇప్పుడు హెడ్ క్వార్టర్ ఉండి ఎప్పటికప్పుడు మరి ఎస్ఐ గారు కానీ మేము ఎంపీడీఓ మిగతా డిపార్ట్మెంట్తో కూడా ఒకసారి కోఆర్డినేట్ చేసుకుని ఎప్పటికప్పుడు వచ్చే సమాచారాన్ని బట్టి మరి పై అధికారులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మరి మన సంఘ మండల పరిధిలో ఉండే గ్రామాల్లో కూడా ప్రజలు మరి ఏదైనా చిన్న చిన్న కాలనీస్లో ఏదైనా వాటర్ ఏదైనా వచ్చి ఏదైనా మున మునిగే పరిస్థితులు ఉన్నా కూడా ఏదైనా ఇళ్లలో నీళ్ళు వచ్చేటప్పటికి కూడా ఇమీడియట్గా ఆ విషయాన్ని సచివాలయ స్టాఫ్ కావచ్చు, పంచాయత్ సెక్రటరీస్, వీఆర్ఓ ద్వారా మరి ఇమీడియట్ తెలియజేస్తారని చెప్పేసి అందరికీ మరి ఈ ఆ, వర్షానికి జాగ్రత్త తీసుకొని ఏదైనా ఉన్నా కూడా సమాచారం తెలియజేసిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. మరి ముఖ్యంగా ఈ చిన్నపిల్లలు కూడా ఏదైతే స్కూళ్ళకు కూడా ఈ భారీ భారీ వర్షాల కారణంగా వాళ్ళ సెలవు కూడా ఇవ్వటం జరిగింది. మరి దీంట్లో ఆ, జిల్లా కలెక్టర్ గారు వారు కూడా ఈ విషయాన్ని ఆ, మరి తెలియజేస్తున్నారు. మరి వారి సూచనల ప్రకారం కూడా ఎక్కడ కూడా ఈ ఈ పిల్లలు ఈ స్కూళ్ళ విషయానికి వచ్చి మరి బయటకు ఎక్కడ కూడా తిరగకుండా, ఎందుకంటే ఏదన్నా దాటేటప్పుడు ఈ కలవర్ట్లు, వాగులు, వంకలు చిన్న దాటేటప్పుడు కూడా ఇలాంటి ఏదైనా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. అందరు పేరెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ విద్యార్థులు స్కూళ్ళల్లో స్కూళ్ళు లేని కారణంగా మరి అంగన్వాడీస్ కావచ్చు, రెగ్యులర్గా ఎలిమెంటరీ స్కూల్, హై స్కూల్ కావచ్చు, మరి వాళ్ళు ఇళ్ళలో జాగ్రత్త తీసుకోవాలని చేసి తెలియజేస్తున్నారు.